సిల్కున్న బాట కై మై పై మెయి నిన్ నడితా కైమా కై మై పైస్ బర్రీ ఈ నడికితరా కపల్సరేమి కపల్సర అయిపోయిందా సరుకు అయితే అయితే నీకేందరుకు అయిపోయింది అయ్యేందా రెచ్చిపోతాయి రా ఏం చూస్తా నా ఇష్టం రా నా ఇష్టం నీ రోడ్డా పంచాయతీలు వచ్చితే మాత్రం బజాన్ కట్టాసింది నువ్వు పంచాయతీ

మన ఇండియాలో కప్పలు కావాలని చెప్పేసి నాలుగు కప్పలు కాదు ఐదు కప్పులు దుగించుకోరు నాకేం పని రా నాకేం పని లక్ష రూపాయలు

పైకి వచ్చేది కానీ తయారు చేసాద ఉండదు ఏం చెప్పు రోడ్డు పక్కన పప్పు కుత్తులు సుత్తులు కత్తులు అమ్మ చూసావా నువ్వు అమ్మేది నువ్వు కత్తులు సార్ పెట్టేవాళ్ళు యాదవ యాదవ నా యాదవ సార్ నువ్వా కొక్కలు బట్టుగా చెప్పులు బట్టి కాదు నువ్వు వచ్చి నాకు మర్యాద కప్పలు బట్టినా నీ పని నువ్వు చేసుకో ఏం చేస్తావంట నువ్వు నీ పని చేసుకోవాలంట

నిన్న రావద్దు రావద్దు పట్ బాసర నాకు అవసరం లేదా మరే చేస్తున్నా నువ్వు వెళ్ళు కప్పలు బిజినెస్ ఇచ్చినప్పుడు నువ్వు కాదు అమ్ముతున్నావు చైనాతో చైనా

கப்போல் எவ் தான் நிக்கு ரோகர் ரோகம் வச்சி ரோகர் நிறுவனம் பெற்றுக்கோ பெற்றுக்கொள்ளே பெ

అడుగు నేను కప్పలు పెట్టేది లేకపోతే నీకు పెట్టేది నువ్వు నాకు డబ్బులు ఇచ్చేది చరిత్ర మారింది చూడు ముక్కలు ఖైమేస్తా రేపు నువ్వు రోడ్ల పక్కన మా సమ్మసాల్ అంబి కొడుకు ఏంటన్నావు మర్యాదకుంటే కప్పల పెట్టమంటావాడా చక్రాలమ్మే నువ్వు మల్లి పూల చక్రాలమ్మేడు ఉండే ఉండరానికి నీ మొఖానికి సరిపోయిందిరా వెళ్ళిరా అటు మల్లి పూలో అనుకోండి తిరుగు కనకంద్రాలో అనుకుంటూ ఎక్కడికి వెళ్తా నాకు ఎప్పుడైతే చెప్పు నాకు తెలియదురా నేను వాళ్ళకి చెప్పాను సాయంత్రం రేపు సాయంత్రం ఫ్లైట్ కి పంపిస్తాయి నాకు అవసరం లేదు

దొంగర ముండా ఏం చెప్తావరా చంపుతావ పూర్తనారా సన్న ఎవరి పడతావు ఏంద్రబడతావరా బూత్ అండి కొడతా నిన్ను முக்கீதேஷன் கப்பலுக்கு நான் கப்பலே கப்பலுக்கு நன் கப்பலுந்திரா

అది దెబ్బ ఎందుకేస్తాను ఎందుకు వేస్తాను చక్కేస్తాను ఎంపికొచ్చాయి ఎందుకు వేస్తాను నువ్వు నువ్వైపోతావు చూడు